Hi friends, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఖాతాల్లో డబ్బులు జమ. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ చందాదారుల ఖాతాల్లో వడ్డీ జమ అవుతుంది. పీఎఫ్ ఖాతాల్లో నిల్వలపై 2024-2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 8.25% చొప్పున వడ్డీని ఖాతాల్లో వేస్తుంది. EPFO Central Board of Trustees కొన్ని రోజుల క్రితం ప్రతిపాదించిన వడ్డీ రేటును ఇటీవల కేంద్రం నోటిఫై చేసింది. ఈ నేపథ్యంలో వడ్డీ ఎప్పుడు జమ అవుతుందా అని చందాదారులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొందరికి వడ్డీ జమ అయినట్లు పాస్బుక్లో అప్డేట్ కాగా, ఇంకొందరికి మాత్రం వడ్డీ జమ కావాల్సి ఉంది. మీ ఖాతాలో వడ్డీ జమ అయిందో లేదో ఈ దిగువ పద్ధతుల ద్వారా మనం తెలుసుకుందాం. మొదటిగా, పీఎఫ్ వడ్డీ మీ అకౌంట్లో జమ అయిందో లేదో చెక్ చేసుకోవడంతో పాటు ఖాతాల్లో నిల్వల వివరాల కోసం ఉమంగ్ యాప్ను సందర్శించవచ్చు. రిజిస్టర్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాక యాప్లో ఈపీఎఫ్ఓ సర్వీసెస్ విభాగంలోకి వెళ్తే యూఏఎన్, ఓటీపీ ఎంటర్ చేయాలి. ఆపై బ్యాలెన్స్, పాస్బుక్ వంటి వివరాలు కనిపిస్తాయి. EPFO portal ww.epfindiagovernment.in వెబ్సైట్లోకి వెళ్ళి యూఏఎన్, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత మెంబర్ పాస్బుక్ని ఎంపిక చేసుకొని వివరాలు పొందవచ్చు. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి 9966044425 నెంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా పీఎఫ్ బ్యాలెన్స్ వివరాలు తెలుసుకోవచ్చు. ఈ నెంబర్కు కాల్ చేయగానే ఆటోమేటిక్గా కాల్ డిస్కనెక్ట్ అవుతుంది. కాసేపటి తర్వాత మీ పీఎఫ్ బ్యాలెన్స్ ఎస్ఎంఎస్ రూపంలో వస్తుంది. ఎస్ఎంఎస్ రూపంలో ఈ వివరాలు పొందాలంటే యూఏఎన్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ నుంచి 7738299899 నెంబర్కు ఈపీఎఫ్ఓ హెచ్ఓ యూఏఎన్ అని మెసేజ్ చేయడం ద్వారా కూడా పీఎఫ్ బ్యాలెన్స్ పొందవచ్చు.